అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. నాలుగో విడత భూ సర్వే లెక్క తేల్చేందుకు రెడీ. జిల్లాలో నాలుగో విడత భూముల రీసర్వే జనవరి రెండు నుంచి ప్రారంభించాలని డైరెక్టరేట్ నుంచి కలెక్టరేట్కు ఉత్తర్వులు అందాయి. జనవరి రెండు నుంచి నాలుగో విడత భూ సర్వే అరవై నాలుగు గ్రామాల గుర్తింపు, రెండు లక్షల డెబ్బై మూడు వేల తొమ్మిది వందల అరవై రెండు ఎకరాల్లో సర్వేకు కసరత్తు. ఏలూరు జిల్లాలో నాలుగవ విడత భూముల రీసర్వే జనవరి రెండు నుంచి ప్రారంభించాలని డైరెక్టరేట్ నుంచి కలెక్టరేట్కు ఉత్తర్వులు అందాయి. ఈ ఏడాది జనవరి పదిహేడు నుంచి తొలి విడత పైలట్ ప్రాజెక్టుగా ఇరవై నాలుగు గ్రామాల్లో భూముల రీసర్వే చేపట్టారు. రెండో విడతలో ముప్పై, ప్రస్తుతం జరుగుతున్న మూడో విడతలో యాభై తొమ్మిది గ్రామాల్లో ఈ నెలాఖరు నాటికి పూర్తి చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా మూడు దశల్లో నూట మూడు గ్రామాల్లో భూముల రీసర్వే ఫలితాలు త్వరలో కొలిక్కి రానున్నాయి. ఈ రికార్డుల ఆధారంగా రైతులకు రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాలు జారీ చేయాలన్న యోచనతో ప్రభుత్వం ఉంది. వచ్చే ఏడాది చివరి నాటికి పూర్తి అన్ని జిల్లాల్లో ప్రభుత్వ, ప్రైవేటు, పోరంబోకు గ్రామ కంఠాలు, ఇతరత్ర భూములు లెక్కలను వచ్చే ఏడాది డిసెంబర్ నాటికి పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యాలను నిర్దేశించింది. విడతల వారీగా సిబ్బంది నిర్వహణ తదితర ఏర్పాట్లకు పాతిక లక్షలకు తక్కువ కాకుండా నిధులను విడుదల చేస్తుంది. రోవర్ల సంఖ్యను ఇటీవల పెంచిన సిబ్బంది పెంపు జరగలేదు. దీంతో నాలుగో విడత లక్ష్యం భారీగా ఉండటంతో అధికారులు కింది స్థాయిలో కసరత్తులు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఏలూరు రూరల్ మండలం గుడివాక లంక, పత్తికోళ్ల లంక గ్రామాల్లో పదిహేడు వేల నూట అరవై ఎనిమిది ఎకరాలు సర్వే కోసం పెట్టారు. కొల్లేరు పరివాహక ప్రాంతంలోని అన్ని భూముల సర్వే లెక్కలను యంత్రాంగం కొలిక్కి తెచ్చే యోచనలో ఉంది. వైసీపీ హయాంలో ఏర్పడిన భూముల చిక్కులను తొలగించేందుకు ఇటీవల ఇరవై రెండు ఏ నిషేధిత జాబితాలోని భూములకు మోక్షం కల్పించేందుకు ప్రభుత్వం సన్నద్ధం అయింది. ఓవరాల్గా ఏలూరు డివిజన్ అత్యధికం భూముల రీసర్వే ఈసారి ఎక్కువగా ఏలూరు డివిజన్ పరిధిలోనే భూముల కొలతలు చేయాల్సి ఉంది. దాదాపుగా పన్నెండు మండలాల్లో లక్షా ముప్పై వేల రెండు వందల పదమూడు ఎకరాల మేర సర్వే చేపట్టనున్నారు. జంగారెడ్డిగూడెం డివిజన్లోని ఆరు మండలాల్లో తొంభై ఆరు వేల నూట డెబ్బై రెండు ఎకరాల్లో చేపడతారు. నూజివీడు సబ్ డివిజన్లో ఆరు మండలాల్లో నలభై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఏడు ఎకరాల్లో భూమి లెక్కలు తేల్చనున్నారు. పారదర్శకంగా రీసర్వే. జిల్లా ల్యాండ్ సర్వే శాఖ ఏడీ ఎండి అన్సారీ జిల్లాలో మూడో విడత సర్వేను ఈ నెలాఖరుకు పూర్తి చేస్తాం, రికార్డులు పరిశీలన జరుగుతుంది. నాలుగో విడతలో ప్రభుత్వం విధించిన భారీ లక్ష్యంతో అందరినీ కలుపుకొని ముందుకు సాగుతాం. రెండు లక్షల డెబ్బై మూడు వేల ఎకరాల భూములు రీసర్వే చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం అని అంటున్నారు. ఇది నేటి వీడియో. ప్రభుత్వం చేపట్టిన ఈ యొక్క బృహత్తర కార్యక్రమాల్ని అందరూ హర్షించదగ్గ విషయం. ఈ ప్రభుత్వం ఈ చేస్తున్న ఈ యొక్క కృషిని అందరూ స్వాగతించాలి, అభినందించాలి.
మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.